సుబ్బారెడ్డి గారు ttd చైర్మన్గా పనిచేశారు, కరుణాకర్ రెడ్డి గారు పనిచేశారు, లేదంటే అక్కడ ఉన్నటువంటి గత ఈఓ పనిచేశారు. వీళ్ళు ఇన్ని తప్పులు జరుగుతున్నా కూడా సుబ్బారెడ్డి గారు రియాక్ట్ అయ్యారు. దానికి సంబంధించి ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళారు, మేము దీని మీద ఫైట్ చేస్తామని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా వేశారు. తాజాగా సుబ్రహ్మణ్య స్వామి లాంటి వాళ్ళు బీజేపీకి సంబంధించిన లీడర్లు కూడా బయటకు వచ్చి ఇవన్నీ అవాస్తవాలు అని చెప్పేసి బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి ఉంది. అంటే వీటిని నిరూపించుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం కావాలని మీరు ఇందాక చెప్పారు, వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నీరు కార్చడానికో ఈ కొత్తగా దీన్ని లేపారని చెప్పేసి మీరు చెప్తున్నారు. ఒక్కసారి కంపేర్ చేస్తే రెండు పార్టీలకు సంబంధించిన ఇష్యూ లేదంటే ఒక దేవాలయానికి సంబంధించిన ఇష్యూస్ మధ్య ఆ ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసే హక్కు ఎవరికి లేదు కదా. నేను అది అనేది.
మీరు మంచి ప్రశ్న అడిగారు. తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కటి కూడా దేవుడైనా సరే ఏదైనా సరే ఒక రాజకీయ కోణంలోనే చూస్తుంది. మీకు బెస్ట్ ఉదాహరణ చెప్తానండి. చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి రాజశేఖర రెడ్డి 7 కొండలు 2 కొండలు అన్నాడు అని చెప్పి ఒక లేనిపోయిన ఒక ఆరోపణ ఆ రోజు మొదలుపెట్టారు.
అవును.
కొంతమంది భక్తులు కానీ ఎవరు కానీ నమ్ముతూ ఉంటారు. అసలు ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ భగవానుడు వెంకటేశ్వర స్వామిని కొలిసేవాళ్ళు కానీ ఆ 7 కొండల పేర్లు చెప్పగలరా? 7 కొండలు అంటే ఎక్కడి వరకు ఉంటాయి తెలుసా? అలిపిరి మెట్ల దగ్గర నుంచి ఇడుపులపాయ దగ్గర వరకు ఆ స్వామివారి కొండ, శేషాచలం అడవుల కొండలు మొత్తం 7 కొండలుగా పరిగణిస్తారు. వాటిలో ఎటువంటి పరిధి లేదు. మీకు చిన్న విషయం చెప్పనా, ఈరోజు పాప వినాశిని డ్యామ్ ఉందా? మనం అక్కడ పోయినప్పుడు 10 రూపాయలు డబ్బులు కట్టి వెళ్తాం. ఎందుకంటారు? అది సెంట్రల్ ఫారెస్ట్ అసోసియేషన్లో ఉంటుంది. 7 కొండల వాడు అని పిలుస్తారు, సంబోధిస్తారు, అంతేలే కానీ దానికి 7 కొండల పేర్లని ఎవరన్నా చెప్పమానండి? అది ఒక విష ప్రచారం. ఎందుకంటే వీళ్ళు క్రైస్తవుని ఆరాధిస్తారు కాబట్టి ఇది చేయాలి. ఇప్పుడు వీళ్ళు ఇన్ని మాటలు చెప్తారు సార్. కొండ మీద వేద పాఠశాల పెట్టి అక్కడ వేదం చదివే ప్రతి ఒక్క కుర్రాడికి వేదం అయిపోయిన తర్వాత 1,00,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పి ఎవరు? ఇదే కరుణాకర్ రెడ్డి గారు ttd చైర్మన్గా ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయమే కదా. ఇప్పుడు స్వామివారికి జరిగే కైంకర్యాలు కానీ స్వామివారికి జరిగే సేవలు కానీ ఏవైనా సరే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కడు ఆ రోజు తిరుమలకు రాకపోయినా కానీ వాళ్ళ గృహంలో ఉండి సందర్శించే విధంగా శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ అని పెట్టారు.
అవును.
అది ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడే, రాజశేఖర రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడే కదా. దాన్ని వద్దని చెప్పి ఆ రోజు వ్యతిరేకించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కదా. అలాగే మీరు ఈరోజు లడ్డు లడ్డు అంటున్నారు కదా, దీన్ని పోటు అనే ఒక ప్రాంతంలో తయారు చేస్తారు సార్. లడ్డు పోటు అంటారు దీన్ని.
అవును అవును. లడ్డు పోటు.
లడ్డు పోటులో వైష్ణవం ఆచరించే బ్రాహ్మణులు దాంట్లో ఈ లడ్డూ చేసే కార్యక్రమంలో పాల్గొంటారు. మీకు చిన్న విషయం చెప్పానా, లడ్డూ పోటులో పనిచేసే వైష్ణవులు చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారు. అక్కడ మీరు నేను వెళ్తే ఉండలేమని చెప్పి తోటి భక్తులు అయ్యవార్లు ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే మనకు స్వామివారి మీద ఉన్న ఇంట్రెస్ట్ ప్రకారం కనుక్కుంటే అక్కడ చాలా హీట్ కానీ ప్రొడ్యూస్ అయ్యే హీట్ కానీ అన్ని గంటలు ఉండి చేయడం అనేది చిన్న విషయం కాదు.
ఓకే.
అక్కడ ఓన్లీ 46,000 లడ్లు చేసే సామర్థ్యమే ఉంటే 46,000 సామర్థ్యం, 46,000 రెట్లు చేసే సామర్థ్యం ఉంటే ఆ పోర్టులో దాన్ని రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో మూడింతలకు పెంచారు. పోర్టులో ఏంటి, లడ్డూ తయారీ చేయటానికి సామర్థ్యం పెంచారు. ఓకే, 7 కొండలు తిరుమల తిరుపతి శ్రీవారికి సంబంధించినవి అని చెప్పి జీవో తీసుకొచ్చినారు. ఓకే, SVBC channel తీసుకొచ్చినారు.
హైందవ మతానికి సంబంధించి, అద్వైతానికి సంబంధించి అన్ని యొక్క కార్యక్రమాలు క్రిస్టల్ క్లియర్గా జరిగినాయి. ఆయన పేరు మీద అది అయిపోయింది. ఇంకా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మతాన్ని ప్రేమించిన, ఆరాధించిన ఎదురు మతాలను గౌరవిస్తారని నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఆయన 3648 కిలోమీటర్లు సుదీర్ఘ పాదయాత్ర చేసిన అందరం ఆ పాదయాత్ర ముగించుకొని ఆయన ఎక్కడికో ఇంటికో ఇల్లు రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళా. కాలినడకన కొండ ఎక్కి, ఏడు కొండలు ఎక్కి స్వామివారి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామివారి దర్శనం చేసుకున్నారు.
అప్పుడు 2019.
2019లో ఆయన పాదయాత్ర ముగించుకొని తిరుపతి వెళ్ళి ఇది చేశారు.
అవును.
ఇంకా తర్వాత వచ్చినప్పుడు కానీ, ఇప్పుడు మీకు అక్కడ ఇంకొక సింపుల్ విషయం చెప్తాను. మీరు తిరుపతి వెళ్తూ ఉంటారు రెగ్యులర్గా, అక్కడ ఎంతమంది బ్రోకర్లు ఉంటారు? స్వామివారిని కొంచెం చూడాలా భక్తితో అయినప్పుడు బ్రోకర్ల వ్యవస్థ అనేది వైవి సుబ్బారెడ్డి అనే వ్యక్తి టీటీడీ చైర్మన్ అయిన తర్వాత శ్రీవాణి ట్రస్ట్ అని చెప్పి ఒక ట్రస్ట్ అకౌంట్ ఓపెన్ చేస్తే ఎవరైనా సరే 10,500 10,000 రూపాయలు స్వామివారికి డొనేట్ చేస్తే వాళ్ళకి L1 దర్శనం అని చెప్పి ఒక స్కీమ్ పెట్టినారు.
అవును.
500 రూపాయల టికెట్, 10,000 మనం శ్రీవాణి దర్శనం చేస్తాం. అది ఏదైతే దర్శనం మనం శ్రీవాణి ట్రస్ట్కు చెల్లించిన అమౌంట్ ఏదైతే ఉందో రాష్ట్రంలో కానీ దేశంలో కానీ వివిధ గుడుల్లో జరిగే నిత్య కైంకర్యాలకి ఎక్కడైతే సరే ఇబ్బంది కలుగుతుందో దానికి ఆ ఫండ్ అనేది అలాట్ చేసి దేశం మొత్తం కూడా
వెంకటేశ్వర స్వామి ఉన్న చోట ఆలయాలు నిర్మించాలి.
ఈ ఆలయాలు నిర్మించడం కోసం కానీ లేకపోతే దేవాలయాల్లో నిత్య కైంకర్యాల కోసం అయ్యే ఖర్చు కానీ ఆ శ్రీవాణి ట్రస్ట్ నుంచి మరులుస్తున్నారు. దాని అప్పుడు అయ్యే వెంకటేశ్వర స్వామి వారిని చూడాలంటే దానివల్ల కొండ మీద 60% బ్రోకర్లు అనేవాళ్ళు తగ్గిపోయారండి.
ఓకే.
మొత్తం తగ్గారని కూడా నేను చెప్పను, ఒక 60 to 70% తగ్గిన మాట వాస్తవం. ఆ రోజు 400 టికెట్లు అమ్మితే దాన్ని నానా యాగి చేసిన తెలుగుదేశం ఈరోజు శ్రీవాణి టికెట్లు ఎన్ని దిగుతున్నాయి వెళ్ళి చూడండి, రోజుకు 1500 దిగుతున్నాయి. అంటే స్వామివారిని ప్రతిష్ట దిగజార్చడానికి మీరు టికెట్లు ధర్మించారా?
ఓకే.
ఇది ఒక మంచి మార్గం. శ్రీవాణి ట్రస్ట్కి తనకి తోచిన ఆ ఉన్నవాళ్లే ఇది చేసినారు కాబట్టి ఇది చేసినారు.
విరాళాలు.
సుబ్బారెడ్డి గారు వచ్చిన తర్వాత గొప్ప విషయం ఏంటో తెలుసా? ఇంకొకటి, మీకు పొద్దున్నే 7ంటికి విఐపి దర్శనం ఉంటుంది.
అవును.
స్వామివారికి జరిగే కైంకర్యాలు అవన్నీ చూడాలంటే ఓన్లీ విఐపి చూసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎవరైనా సరే సుబ్బారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎవరైనా సరే స్వామివారు అందరి ముందు సమానమే అని చెప్పి ఆ విఐపి టికెట్ల దర్శనం రద్దు చేశారు తెలుసా? ఎన్నో సిఫార్సులు వచ్చాయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుబ్బారెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, అన్న మీరు తీసుకున్న ఈ నిర్ణయం వల్ల స్వామివారి కైంకర్యాలు మేము చూడలేకపోతున్నాం అంటే పేదవాడైనా అపర కుబేరుడైనా వెంకటేశ్వర స్వామి ముందు ఒక్కటే అని చెప్పి ఆ నిర్ణయం తీసుకోవడం వల్ల ఎన్నో లక్షల మంది భక్తులు ఆ ఉదయం పూట స్వామివారికి జరిగే కైంకర్యాలని దర్శించుకునే భాగ్యం జరిగింది కూడా ఇదే సుబ్బారెడ్డి గారు టీటీడీ ఈఓగా జరిగినప్పుడు నిర్ణయం. ఇంకొకటి చెప్తానండి, మనకు అదివరకు వైకుంఠ ద్వారం అంటే ఒకే రోజు తెరిచి ఉండేది. కొన్ని కోట్ల మంది భక్తులు ఆ రోజు వైకుంఠ ద్వారం ద్వారా వెళ్ళి శ్రీ మహావిష్ణువు దర్శనం చేసుకోవాలనుకునేవాళ్ళు.
అలాంటి 10 రోజుల పాటు పెంచి ప్రతి ఒక్క సామాన్యుడు కూడా వైకుంఠ ద్వారం నుంచి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని ఆ అనుభూతి కలగాలని ఒకరోజు మాత్రమే ఉన్న వైకుంఠ ద్వారాన్ని 10 రోజుల పాటు తెరిచి స్వామివారిని భక్తులు దర్శించుకునే విధంగా ఏర్పాటు చేసింది కూడా ఇదే సుబ్బారెడ్డి గారు టీటీడీ చైర్మన్గా ఉన్న సమయంలోనే.
ఓకే.
శ్రీవాణి ట్రస్ట్ మీద ఓన్లీ 500 జగన్మోహన్ రెడ్డి ఇంటికి 10,000 వెళ్ళిపోతున్నాయి అంటారు, ఇంకొకళ్ళు ఇంటికి 10,000. ఏమండి మనం టికెట్ కొంటాం సార్, దానికి ఒక రసీదు ఇస్తారు కదా, మీరు శ్రీవాణి వెళ్ళే ఉంటారు, 10,000 నన్ను కంప్లీట్ చేయనండి, 10,000 రసీదు ఇచ్చే ఉంటారు కదా, 500 రూపాయల టికెట్ ధర ఉంటుంది కదా, టీటీడీకి ఒక ఆడిటింగ్ అనే సంస్థ ఉంటుంది కదా, ఏ నిధులు ఎంత వచ్చినాయి ఎంత వెళ్ళినాయి అని చెప్పి వీళ్ళు ఇలాంటి నీలాపనిందలు జగన్మోహన్ రెడ్డి గారి మీద కోకొల్లలు.
అవన్నీ ఆ! ఆ! హ్మ్.
అదేవిధంగా హైందవ ధర్మం వర్ధిల్లటానికి ఈ శ్రీవాణి ట్రస్ట్ నుంచి వచ్చిన డబ్బు ద్వారా హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో కానీ, చెన్నైలో కానీ, ఇంకొక చోట కానీ, ఇంకొక చోట కానీ, ఇంకొక చోట కానీ దేవాలయాలు నిర్మించి హైందవ ధర్మాన్ని వర్ధిల్లటానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న టీటీడీ బోర్డు తీసుకున్న నిర్ణయాలు అనేవి.
హ్మ్.
అలాంటి వాటి మీద కూడా బురద చల్లటం. ఇంకా ఏ వ్యక్తి ఈ తెలుగుదేశం పార్టీ ఇతనికి సంబంధించిన సోషల్ మీడియా దేవుడు లేదు ఇవన్నీ ఈరోజు చెప్తా ఉన్నారు హైందవ ధర్మం ఇది అని చెప్పి. హైందవ ధర్మం ప్రకారం తండ్రి చనిపోతే పెద్ద కొడుకు తలకొరివి పెడతారు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ నాన్నగారు కాలం చేసిన తర్వాత తలకొరివి పెట్టారు, తలనీలాలు సమర్పించారు చెప్పానండి. ఇన్ని మాటలు మాట్లాడే వాళ్ళకి ఎవరికైనా సరే
హ్మ్. ఆయన చేయలేదా?
చేయలేదు.
హ్మ్.
పాత రోజుల్లో నుంచి నేను 20 సంవత్సరాలు 24 సంవత్సరాలు బట్టి రాజకీయాలు ఫాలో అవుతా ఉన్నా, నాకు తెలుసు తెలుగుదేశం పార్టీలో ఉన్నవాళ్ళు కానీ, అతను అనుంగ మిత్రులు కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ, దేశంలో అతనితో సంబంధంలో వాళ్ళు ఎవరైనా చెప్పండి,
అవును. హ్మ్.
తండ్రి కాలం చేస్తే పెద్ద కుమారుడిగా తలకొరివి పెట్టి ఆ కార్యక్రమాలు చేయాల్సిన చంద్రబాబు నాయుడు గారు ఆ కార్యక్రమాలు చేసి గుండు కొట్టించుకున్నాడా?
ఓకే.
ఎవరైనా చెప్పమని చెప్పండి. వీళ్ళు హైందవ మతాన్ని ఆచరించే వాళ్ళుగా, సిద్ధాంతాలను పాటించే వాళ్ళుగా స్వామివారి ప్రతిష్ట మీద నీలాపనిందలేడు. మనం ఏదన్నా మాట్లాడాం అనుకోండి, ఇదిగో నువ్వు అది, లేకపోతే ఇదిగో ఇది, ఇంకొకటి అది, ఇలాంటి అతనికి వ్యక్తిగత ఉన్న సోషల్ మీడియా పెట్టి ఎటువంటి వ్యక్తినైనా సరే అతని వ్యక్తిగత వ్యవహారాల దగ్గర నుంచి అతని మత విశ్వాసాల దగ్గర వరకు ప్రతి ఒక్కటి అతను అనుకూలంగా లేకపోయినా అతను అడ్డం వస్తాడు అనుకున్న వ్యక్తికైనా సరే ప్రజల్లో విషాన్ని నింపడంలో సిద్ధహస్తులు తెలుగుదేశం పార్టీ వారు.
ఓకే.
ఆ క్రమంలో జరిగిందే ఈ లడ్డూల విషయంలో జరిగింది కూడా.
హ్మ్. అంటే మీరు ఇది కేవలం ఆరోపణలు మాత్రమే. కావాలని జగన్మోహన్ రెడ్డిని లేదంటే ఆ పార్టీకి సంబంధించి ఆ ప్రభుత్వాన్ని డీగ్రేడ్ చేయడానికి ఇదంతా చేస్తున్నారని చెప్పేసి మీరంటారు.
100కి 1000% కరెక్టు.
హ్మ్.
ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు ఏమంటే ఇవన్నీ రాజకీయాలన్నీ పక్కన పెడదాం.
హ్మ్.
మన హిందూ దేశం ఉంది, మన భారతదేశం ఉంది, 80% హిందూ మతాన్ని ఆచరించేవాళ్ళే కదా.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి రేపు రాజకీయం చేయాల్సింది కూడా పబ్లిక్తోనే కదా. సరే, అతను క్రైస్తవ మతం ఇచ్చారు, భక్తుడు అయినా కానీ స్వరూపానంద స్వామి దగ్గరికి వెళ్ళి ఇది చేస్తారు, లేకపోతే మసీదుకి వెళ్ళి అల్లాని దువ్వాడుతారు. అతను
క్రిస్టియానిటీ.
మామూలుగా యేసు ప్రభుని పూజిస్తారు. ఒక రాజకీయ నాయకుడికి అనేది వాడికి కులం మతం ఉండదండి.
అవును.
రాజకీయ నాయకుడు కులం మతం ఉండదు.
హ్మ్.
రాజకీయ నాయకుడు ఒక కులమోడు, ఒక మతమోడు, ఒక ప్రాంతం వాడు ఓట్లేస్తే కులం మతం ప్రాంతం రాజకీయ నాయకుడు అనేవాడు ఉండవు కదా.
హ్మ్.
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉజ్వల రాజకీయ భవిష్యత్తు ఉన్నాడు, ఇలాంటివి చేసుకోవాలని ఎందుకు అనుకుంటాడండి?
హ్మ్.
ఇది ఒక వ్యక్తిగత, అదేవిధంగా అది మామూలు కన్సిడర్ మన జనరల్ థింకింగ్లో మాట్లాడుకునే మాట. అదే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ రోజు ఇతను అధికారంలో ఉన్నప్పుడు అక్కడ ఏదైతే ఉన్న ధర్మకర్తల మండలి కానీ తప్పు చేసి ఉంటే డైరెక్ట్ ప్రధాని గారికి మోడీ చేసి సిబిఐ ఎంక్వైరీ అండి, స్వయం ప్రతిపత్తి కలిగిన సిబిఐ ఎంక్వైరీ అయ్యిందని డిమాండ్ ఎందుకు చేస్తారు?
హ్మ్.
సుప్రీంకోర్టు జడ్జికి లెటర్ ఎందుకు రాస్తారు? ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి గారు రాసిన, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరం రాసిన, ఏదైనా సరే వాళ్ళు ఏమీ చేయలేదు, మేము స్వామివారి కైంకర్యాల్లో కానీ స్వామివారి కొండమైన కానీ ధర్మకర్తల మండలి అతని ప్రభుత్వంలో కానీ అతని ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన ధర్మకర్త మండలి కానీ ఎటువంటి తప్పు చేయలేదు, సంపూర్ణ విశ్వాసం ఉండబట్టే అతను ఈరోజు రాసిండు లెటరు.
హ్మ్.
వీళ్ళు ఇన్ని మాటలు చెప్పేవాళ్ళు సనాతన ధర్మ ఉద్ధారకులుగా ఈరోజు పేరు ప్రఖ్యాతులకు ఎక్కాలనుకున్న వాళ్ళు సిబిఐ ఎంక్వైరీ చేయకుండా సిట్ అనే ఎంక్వైరీ ఎందుకు వేశారు?
ఓకే. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు అతను గత ప్రభుత్వంలో 2014 నుంచి 2019 వరకు వైజాగ్ భూములు కుంభకోణం మీద 2 సార్లు సిట్ వేసిండు. ఏం జరిగింది సార్?
హ్మ్.
అందుకే స్వయం ప్రతిపత్తి కలిగిన సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేయండి, సుప్రీంకోర్టు జడ్జి ద్వారా ఎంక్వైరీ చేయండి, నిజాలను నిష్పక్షపాతంగా వెలికి తీయండి.
ఓకే.
కోట్లాది మంది హైందవ ధర్మాన్ని ఆచరించే వాళ్ళ ఆరాధకుల యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా నిజాలను నిగ్గు తేల్చాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రికి ఉత్తరం రాయడం కానీ, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కొలువు తీరినప్పుడు ధర్మకర్తల మండలి చైర్మన్గా వ్యవహరించిన భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ, వైవి సుబ్బారెడ్డి గారు కానీ నిరూపించండి అని చెప్పి ఉత్తరాలు రాశారు.
అవును.
అంటే నిరూపించాల్సిన బాధ్యత ఎవరిది? ఎందుకు సిట్ వేయాలి? నువ్వు సిబిఐ ఎంక్వైరీకి అప్పచెప్పు.
హ్మ్.
ఇప్పుడు ఎన్డీఏలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఈరోజు ఏదో చతుర్మాస దీక్ష లేకపోతే ఎలాంటి దీక్షలు ఏదో చేస్తా పశ్చాత్తాప దీక్ష చేస్తా ఉన్నారు. ఆయన పశ్చాత్తాప దీక్ష చేయాల్సిన పని లేదు. దీని మీద సిబిఐ ఎంక్వైరీని ఆచరించమండి.
ఓకే.
ఎన్నడూ లేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు మతాల మధ్య గొడవలు పెట్టి మీ రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం కలియుగ ప్రత్యక్ష దైవ వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చి ఆ మకిల్ని ఆ పార్టీ నాయకులకో మీ వ్యవహారాలకో పులిమి మీరేదో దేశోద్ధారకులుగా పేరు పొందడం కరెక్ట్ కాదు.
ఓకే.
అందుకే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి గారు ఎంటర్ అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరం రాసిన నిష్పక్షపాతంగా వ్యవహరించండి, దీనిలో నిజాలు నిగ్గు తేల్చండి, స్వామివారి ప్రతిష్టని దిగజార్చకుండా చూడండి.
అవును. హ్మ్.